Welcome to City Daily News. Luxettipet municipality పరిధి ఇటిక్యాలలోని హనుమాన్ మందిర్ ఆలయంలో శ్రీ భక్త మార్కండేయ మహర్షి జయంతి వేడుకలను సోమవారం పద్మశాలి కుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం మార్కండేయ స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి వేద పండితులు గొల్లపల్లి రామానందాచార్యులు, కట్ట అశోక్ చార్యుల చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పద్మశాలి కుల సంఘం ఆధ్వర్యంలో శివునికి అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి మండల అధ్యక్షుడు వేముల రాజగురువయ్య, పద్మశాలి గ్రామ అధ్యక్షులు కట్ల చంద్రయ్య, పోతు మహేష్, నాయకులు వేముల చంద్రయ్య, కట్ల శ్రీనివాస్, గుండ శోభన్, కట్ల మహేష్, రామయ్య, గురువయ్య, సుధాకర్, రామచందర్, రమేష్, తిరుపతి, వెంకటస్వామి, రామన్న, పోచయ్య, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
దేవ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక స్వస్తి శ్రీ చాంద్రమానేన ప్రభవాది శ్రీ సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే శిశిర ఋతౌ మాఘమా. అందరూ కూడా నమస్కారం చేసుకొని మీరు మీరు
तं यज्ञं बहिर्षि प्रोक्षन् पुरुषं जातमग्रतः तेन देवा अयजन्त साध्यारुदयच्च ये तस्माद्यज्ञा सर्वतः
భక్త మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా ఇటిక్యాల గ్రామంలోని పద్మశాలి కుల బాంధవులందరూ స్వామివారి జయంతిని జరపడానికి నిర్ణయించుకొని ఇటిక్యాల గ్రామంలోని హనుమాన్ మందిరం వద్ద భక్త మార్కండేయ స్వామి జయంతి జరుపుకుంటున్నాము. ఈ విధంగా ఇది 6, 8వ సంవత్సరము కంటిన్యూగా చేస్తున్నాము. దీనివల్ల స్వామివారికి ప్రతి సంవత్సరము పూజ నిర్వహించడం చేత పద్మశాలీయులందరూ ఆర్థిక అభివృద్ధి చెంది ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి ఒక భావన. అంతేకాకుండా లక్షపేట మండలంలోనే ఇటిక్యాల గ్రామంలో ప్రత్యేకంగా మంగళహారతులతో మహిళామణులతోనే బాగా అద్భుతంగా మార్కండేయ స్వామి జయంతిని జరపడం జరుగుతుంది. ఈ యొక్క జయంతి ముఖ్య ఉద్దేశము గ్రామ ప్రజలు, మండల ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ జై మార్కండేయ స్వామి.
రోజు స్థానిక భక్తాంజనేయ స్వామి దేవాలయంలో పద్మశాలి కులదైవమైనటువంటి భక్త మార్కండేయ స్వామి జయంతి పురస్కరించుకొని స్వామివారి పూజా కార్యక్రమాలు, ఆ పరమశివుడైనటువంటి పరమేశ్వరునికి రుద్రాభిషేక కార్యక్రమం చేసుకొని, అలాగే స్వామివారి చిత్రపటానికి షోడశోపచార పూజా కార్యక్రమం నిర్వహించుకొని ఉన్నారు. మరి ఆ యొక్క పద్మశాల కులదైవమైనటువంటి ఆ భక్త మార్కండేయ స్వామి వారి అనుగ్రహము ఈ యొక్క కుల బాంధవులందరికీ కూడా ఉండి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలని కోరుతూ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా వీళ్ళకి కలగాలని ఆశిస్తూ స్వస్తి.